ధనుర్మాసం అంటేనే భక్తి మార్గం. ధనుర్మాసం డిసెంబర్ 16వ తేదీన ప్రారంభమయ్యి మనకు జనవరి 14వ తేదీ వరకు వచ్చే ఈ నెల రోజులను మనం ధనుర్మాసంగా పరిగణిస్తాము. ఈ ధనుర్మాసం మనము మార్గశిర మాసంలో వచ్చే 15 రోజులు, పుష్యమాసంలో వచ్చే 15 రోజులను కూడా మనం ధనుర్మాసంగా పరిగణిస్తాము. ఈ మాసంలో సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశిస్తాడు కనుక మనము ధనుర్మాసంగా కూడా పరిగణిస్తాము. ఈ ధనుర్మాసంలో వైష్ణవ సాంప్రదాయాలలో ఈ మాసం అత్యంత పుణ్యదాయకం. ఈ మాసమంతా వైష్ణవాలయాలలో ప్రతిరోజు వేకువజామునే విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ ధనుర్మాసం సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే పుష్యశుద్ధ ఏకాదశిని వైకుంఠ ముక్కోటి ఏకాదశి కూడా అంటారు. వైకుంఠ ఏకాదశి వరకు వైకుంఠవాసుడు శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉంటాడని, వైకుంఠ ఏకాదశి రోజు మేల్కొని మనకు ఉత్తర ద్వారం దర్శనం భక్తులకు దర్శనమిస్తాడని మన పూర్వీకులు తెలియజేశారు. అందుకే మనం ఆ రోజు ప్రభాత వేళలో స్వామిని ఉత్తర ద్వారంలో దర్శనం చేసుకోవడం ముక్తిదాయకం. ఈ మాసమంతా గృహిణులు ఇళ్ల ముందు కల్లాపి చల్లి రంగురంగుల రంగవల్లికలు పెట్టడం సాంప్రదాయం. గోదాదేవి వైష్ణవ సాంప్రదాయాల్లో ఆండాల్గా వ్యవహరిస్తారు. ఆమె రచించిన తిరుప్పవైలోని 30 పాసురాలను ఈ ధనుర్మాసం అంతా వైష్ణవ ఆలయాలలో పారాయణం చేస్తారు. తిరుమలలో కూడా సుప్రభాతానికి బదులుగా తిరుప్పవై పఠిస్తారు. ఉదయం 4 గంటలకే ఆలయ ప్రాంగణాలంతా ఉత్తరం వైపు గల ఆండాళ్ అమ్మవారికి విశేష పూజలు, అభిషేకాలు, అలంకరణలు చేస్తారు. అమ్మవారికి ప్రత్యేకంగా పొంగలిని ప్రసాదంగా నివేదిస్తారు. విశేష పూజలు మన జమ్మలమడుగులోని శ్రీ నారాపుర స్వామి దేవాలయం, ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయం, నందలూరు శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయం తదితర వైష్ణవ ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గోదాదేవి కళ్యాణం జనవరి 14వ తేదీన జరుగుతుంది. ఆ కళ్యాణం జరగడంతో ధనుర్మాసం మనకు ముగుస్తుంది. ధనుర్మాసంలో స్వామివారికి తులసి దళం సమర్పిస్తే చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో దాన ధర్మాలు చేయడం కానీ, అన్నదానం చేయడం కానీ చేయడం వల్ల ధనుర్మాస పూజా ఫలితం మనకు లభిస్తుంది.
ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకొని వైష్ణవ ఆలయానికి ఈ నెల రోజులు వెళ్ళి స్వామి అమ్మవార్లను దర్శించుకోవడం ద్వారా మనకు మంచి ఫలితం వస్తుంది. ఆలయానికి వెళ్ళని వారు ఇంట్లోనే స్వామి అమ్మవార్లను ధ్యానించడం ద్వారా, పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా, బ్రాహ్మణులకు సరుకులు ఇవ్వడం ద్వారా, దక్షిణ తాంబూలాలు ఇవ్వడం ద్వారా కూడా మనకు మార్గశిర ధనుర్మాసంలో మంచి ఫలితం లభిస్తుంది. మీరు కూడా వీలైనంత వరకు పూజా విధానాలు తెలుసుకుని పూజను ఆచరించి ఈ 30 రోజులు వైష్ణవ దేవాలయానికి వెళ్ళి స్వామి అమ్మవార్లను దర్శించుకోవడం ద్వారా మీకు మంచి ఫలితం లభిస్తుంది. నేను చెప్పిన విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.